ప్రముఖ సినీ నటుడు పోసాని కృష్ణమురళిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్లోని రాయదుర్గం my home భుజ అపార్ట్మెంట్లో ఉంటున్న ఆయన్ను ఏపీలోని రాయచోటి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అరెస్ట్ చేసి ఏపీకి తరలించారు. పోసానిపై గతంలో అన్నమయ్య జిల్లా ఓబుల్వారిపల్లె పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. సినిమా పరిశ్రమపై విమర్శలు చేశారని స్థానికులు చేసిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసుకు సంబంధించి రాజంపేట కోర్టు పోసానిపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో నిన్న పోలీసులు రాయదుర్గం చేరుకుని పోసాని కృష్ణమురళిని అదుపులోకి తీసుకున్నారు. ఈ రోజు ఉదయం రాజంపేట కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. తనను అరెస్ట్ చేయడానికి వచ్చిన పోలీసులతో పోసాని వాగ్విద వాగ్వాదానికి దిగారు. పోలీసులు అతన్ని అతి కష్టం మీద అదుపులోకి తీసుకోవడం జరిగినట్లు సమాచారం.
రక్త కన్నీరు పెట్టుకుంటావు దరిద్రపు నా కొడక. నువ్వు పుల్లకి చీర కట్టిన చీర చూస్తావు అమ్మాయి ఎవరని. నువ్వు చూడా పవన్ కళ్యాణ్ లాంటి దొంగ లంచ కొడుకులు అసలే బసలే ఈ లోకంలో. క్షేమాన్ని పవన్ కళ్యాణ్ సిగ్గులేని నా కొడక.
ఆ పార్టీ నాదనే లాగేసుకోవడానికి అమ్మాయిని పంపించాడు. పార్టీ లాగేసుకున్నారు, రామారావు చంపేశారు. ఇది నీకు తెలీదా?
నువ్వు రాజకీయ నాయకుడివా? పో, బ్రోకర్ కాడివి నువ్వు, లోఫర్ కాడివి నువ్వు.
మీ కొడుకు లోకేష్ లాగా తాగుమోతులు కాదు, నీ కొడుకు లోకేష్ లాగా తిరుగుమోతు కాదు, నీ కొడుకు లోకేష్ ఆంబోతు కాదు, బేవర్స్ కాదు, లోఫర్ కాదు. ఒకడు ఒక పార్టీని కబ్జా చేసి అది తీర్పులు అటు ఇటు అటు ఇటు మార్పించి ఆ పార్టీ నాదనే లాగేసుకోవడానికి అమ్మాయిని పంపించాడు. అమ్మాయిని పంపించారు. కుక్క, టీవీ ఫైవ్ కుక్క.
పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది.